శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్థములు పూర్తయి ఈ రోజుతో మంగళహారతి చివరగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. నిరతము జగములు మీరియు ఎరుకయు మరుపును లేక ఏమనరాకన్ పరిపూర్ణుడైన గురునకు మరి మరి విశ్రాంతి కొరకు మంగళమనరే. నిత్యము శోభ మంగళమనరే. అంగాలింగములకు ఆవరణ విక్షేప సంగారైతులైన సభకు అధ్యక్షునకు మంగళమనరే. నిత్యము శోభ మంగళమనరే. జై సద్గురు మహారాజ్ की జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.